Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఉల్లిపాయ ఎగ్ పులుసు, ఏమీ ఉండదు, ఉప్పు కారం చింతపండు పులుసు అంతే, అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. మీకోసం నేను ఈరోజు చేసి చూపిస్తాను. ముందుగా మీకు ఎన్ని గుడ్లు కావాలో ఆ గుడ్లు అన్ని గుడ్లు వండి పెట్టుకొని ఇది గిట్ట నైఫ్ తోటి నాలుగు పక్కల చీలికలుగా చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోండి. ఒక సైజు పెద్దవి 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, తగినంత చింతపండు, మీ పులుపుకి తగినంత. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టాను కూర కోసం. ఆయిల్ కూడా వేసే హీట్ ఎక్కిందేమో చూద్దాం. ఇదిగో గుడ్లు నైఫ్తో కానీ పిన్తో కానీ ఎట్టా నాలుగు పక్కన కట్ చేసుకోండి. అదే కొంచెం సారలాగా పెట్టుకుంటే లోపలికి వెళ్ళి పులుసు ఉప్పు కారం బట్టి బాగుంటుంది. ఆయిల్ వేయి కాగింది. ఇప్పుడు దీనిలో ఈ గుడ్లు వేసి కొంచెం వేయించుదాం. ఇప్పుడు గుడ్లు ఎలా వేయితే సరిపోతాయి. ఇంక ఈ గుడ్లు తీసేద్దాం. ఇప్పుడు ఆయిల్లో ఇది ఆవాలని, జీలకర్ర, కరివేపాకు. కరివేపాకు వేగింది కదా, పచ్చిమిరపకాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గిందాక దీనిలోకి కొంచెం ఉప్పు వేసి ఇలా కలిపి మూత పెడదాం. కొంచెం ఉప్పు కూడా వేద్దాం. మళ్ళీ కూరలోకి తర్వాత వేద్దాము. ఇలా కలిపేసి మూత పెట్టేసి చక్కగా మెత్తగా మగ్గిపోయిన దాకా తిప్పుతా ఉడికిద్దాం. ఉల్లిపాయలు చూడండి చక్కగా ట్రాన్స్పరెంట్గా వచ్చి బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీనిలో ఒక టమాటా సన్నగా ముక్కలు కట్ చేసుకున్న టమాటా వేసేద్దాం. వేసి ఇలా కలిపేసి కొంచెం సేపు మూత పెడదాం, టమాటా మెత్తబడిన దాకా. చూడండి మెత్తగా ఉడికి ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది. ఉల్లిపాయలు కూడా మెత్తగా అయిపోయింది. ఇంక ఇప్పుడు పులుసులో కూడా సరిపడా ఉప్పు వేద్దాం. ఉప్పు కారం సరిపోయిద్ది, కారం కూడా. ఇంక దీన్ని కొంచెం ఇట్ట కలిపేసి ఒక్క నిమిషం మూత పెడదాం.
చూడండి చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం నానబెట్టిన పులుసు పిసుక్కొని నేను సరిపడా నీళ్లు కూడా పోసుకొని వచ్చాను. మీకు గ్రేవీ కొంచెం ఉడికేసరికి కొంచెం తగ్గుతాయి. మీరు గ్రేవీ మరీ ఎక్కువైనా బాగోదు, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇది ఈ గ్రేవీని కొంచెం ఉడకనిద్దాం. పులుసు పోసాం కదా, ఉడకాలిగా, కొంచెం ఉడకనిద్దాం. ఉడికేసరికి మరీ ఇలా కాకుండా కొంచెం చిక్కబడిద్ది. మూత పెట్టి ఉడికిద్దాం. ఇందాక దాకా సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడు సెగ మీడియంలో పెడదాం. చూడండి ఎంత అందంగా ఉడకటం కూడా చాలా చక్కగా ఉడుకుతుంది. మీరు ఇప్పుడు ఈ స్టేజీలో మాకింత గ్రేవీ చాలు అనుకుంటే కొంచెం సెగ తగ్గించుకోండి. ఇంకా మాకు చక్కగా ఉండాలి, అంత అవసరం లేదనుకుంటే ఇంకా కొంచెం సేపు ఉంచండి. ఇది నేను కొంచెం సెగ తగ్గిస్తాను, అప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చిద్ది. పులుసు అయిపోయినట్టే మనం ఈ గుడ్లు వేసేద్దాం దీంట్లో. ఏందమ్మమ్మ 4 గుడ్లు వేపి 3 వేస్తున్నాం అంటాడు. పాప మామయ్యకి టైం అయిపోతుంటే ఆ గుడ్డు విడిగా కొంచెం కారం వేసి వేయించి వేసేసేవాడికి. ఇప్పుడు ఈ పులుసుకి మంచి టేస్ట్ తీసుకొచ్చే కసూరి మేతి కొంచెం వేద్దాం, గుమ్మగుమ్మలాడిద్ది ఇంకా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఇంకా మనం ఏమీ వేయలేదు దీనిలో, మసాలాలు గిసాలాలు అట్లాంటివి ఏమీ వేయలేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క సెకండ్ మూత పెట్టి తర్వాత చూద్దాం. చూడండి ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చి చక్కగా కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. చిక్కటి గ్రేవీ చూడండి. మీకు ఇంకా కావాలంటే ఇంకా మరిగించుకోవచ్చు, ఇంకా కొంచెం తక్కువగా కావాలంటే గ్రేవీ. ఈ గ్రేవీ చాలులే మాకు అనుకుంటే ఇంక ఇప్పుడు దించేసుకోవటం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ సూపర్ అంటారు మీరే. ఎంత బాగుంటుందంటే ఇది రాగి సంగట్లోకి అద్దరిపోయిద్ది. రాగి సంకట్లో భలే ఉంటుంది టేస్ట్గా. వేడి వేడి అన్నమైనా సద్ది అన్నమైనా భలే ఉంటుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కూడా అదిరిపోయిద్ది. మీరు ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, సరేనా?